Everyone, welcome to my YouTube channel. ఈరోజు మనం చికెన్ కర్రీ చేసుకుందాం. ముందుగా కడాయి పెట్టి గ్యాస్ ఆన్ చేసి చిన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని కొంచెం ఫ్రై అయ్యేంత వరకు కూడా బాగా కలుపుకోవాలి. మధ్యలో అలా కలుపుతూ గోల్డెన్ కలర్కి వచ్చేంత వరకు వేయించుకొని అందులోకి ఒక స్పూన్ అల్లం పేస్టు, అందులోకి కొంచెం పసుపు రెండు వేసుకొని బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లోదైతే బాగా టేస్టీగా ఉంటుంది. ముందుగా చికెన్ కడిగి పెట్టుకొని అది అందులోకి మనం ఇప్పుడు వేసుకోవాలి. చికెన్ అంతా బాగా కడుక్కోవాలి. 2 టైమ్స్ కడుక్కుంటే నీట్గా అయిపోతుంది. చికెన్ అంతా కూడా ఒకసారి కల పెట్టుకోవాలి. చికెను మన ఆనియన్స్ మసాలా అంతా కూడా కలిసేటట్టు చూసుకోవాలి. తర్వాత దానిపైన ఒక మూత పెట్టేసి చికెన్ ఉడికేంత వరకు కూడా ఉండాలి. మధ్యలో అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. కింద మా అండుగంటకుండా కలుపుతూ ఉండాలి చికెన్ అప్పుడప్పుడు. అందులోకి తగినంత సాల్ట్ వేసుకోండి. నేనైతే రాళ్ళుప్పు వాడతాను. మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే అది వాడండి. ఉప్పు వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉప్పు చికెన్ అంతా కలిసేంత వరకు కలుపుకోవాలి. అలా ఇప్పుడు ఉప్పు వేస్తే చికెన్లో ఉన్న వాటర్ అన్నీ కూడా వచ్చేస్తాయి బాగా. చూడండి చికెన్లో ఎన్ని వాటర్ వచ్చాయో. నేను అస్సలు వాటరే వేయను చికెన్లోకి, కానీ వాటర్ వస్తాయి చికెన్లోవి. మూత పెట్టేసి వదిలేయండి. ఒక 15 మినిట్స్ వదిలేసాక చికెన్ ఉడికిపోతుంది. ఉడికిందా లేదా అని ఒక పీస్ తీసుకొని అది అలా కట్ చేస్తే ఉడికిపోతుంది. చూడండి చికెన్ ఉడికిపోయాక అందులోకి కారం, మీరు ఎంత తింటారు అనుకుంటే కారం స్పైసీగా కావాలంటే 2 స్పూన్స్ వేసుకోండి, లేదంటే 1 స్పూన్ సరిపోతుంది. అందులోకి కొంచెం ఒక 1 స్పూన్ ధనియా పౌడర్, 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ చికెన్ మసాలా అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం ఇప్పుడు మసాలా గ్రైండ్ చేసుకుందాం. ఏమేం కావాలో చూద్దాం. ఫస్ట్ కొద్దిగా కాజు, కొద్దిగా జాజి పువ్వు, జాజికాయ, స్టార్ పువ్వు, చెక్క, లవంగం, మొగ్గ, ఇలాచి, ఇవన్నీ ఒక 3 ఇంచుల కొబ్బరి, ఇవన్నీ కూడా వేసి బాగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేయొద్దండి, అలానే ఆడిస్తే బాగా గ్రైండ్ అవుతుంది. అది ఇప్పుడు చూడు అలా పేస్ట్ అయిపోతుంది. పేస్ట్ అయిపోయాక అది కూడా చికెన్లో వేసేసుకొని కలిపేయండి బాగా. చికెన్లో ఉన్న వాటర్కి అది సెట్ అయిపోతుంది. చూడు ఎంత బాగా సెట్ అయిపోయిందో. అందులోకి పుదీనా, కొత్తిమీర యాడ్ చేసి కలిపేసేసి దించేయడమే. రెడీ. ఏమేమి గ్రేవీ చికెన్ రెడీ అయిపోతుంది. మనం అస్సలు వాటర్ యూజ్ చేయలేదు, కానీ గ్రేవీ వచ్చింది చూడండి. చాలా బాగుంటుంది కర్రీ కూడా. Please subscribe to my channel, share చేయండి, లైక్ చేయండి.